రోజు పారాయణం 19వ అధ్యాయం. వేదవేత్తల చేత వేదవేద్యునిగాను, వేదాంత స్థితినిగాను, రహస్యమైన వానిగాను, అద్వితీయునిగాను కీర్తింపబడేవాడా, సూర్య చంద్ర శివ బ్రహ్మాదుల చేత మహారాజాది రాజుల చేత స్తుతింపబడే రమణీయ పాద పద్మాలు గలవాడా, నీకు నమస్కారం. పంచభూతాలు సృష్టి సంభూతాలైన సమస్త సరాసరాలు కూడా నీ విభూతులే అయి ఉన్నాయి. శివసేవిత శరణ, నువ్వు పరమము కంటేనూ పరముడవు. నువ్వే సర్వాధికారివి. స్థావర జంగమ రూపమైన సమస్త ప్రపంచము కూడా దానికి కారణం బీజమైన మాయతో సహా నీయందే ప్రస్ఫుటమవుతుంది. సృష్ట్యాదిని మధ్యలోనూ లేహ్య రూప చతుర్విధాన్ని రూపుడవు, యజ్ఞస్వరూపుడవు కూడా నీవే. అమృతమయు పరమ సుఖప్రదమైన నీ సచ్చిదానంద రూప సంస్మరణ మాత్రము చేతనే ఈ సంసారం సమస్తం వెన్నెల్లో సముద్రంలా ఆనందసాగర ఈశ్వర జ్ఞానస్వరూప సమస్తానికి ఆధారము, సకల పురాణాసారము కూడా నీవే అయి ఉన్నావు. ఈ విశ్వం సమస్తము నీ వలనే జనించి తిరిగి నీ యందే లయిస్తూ ఉంది. ప్రాణులందరి హృదయాల్లోనూ ఉండేవాడివి, ఆత్మవాచ్యుడువు, అఖిల వంజుడువు, మనోవాగ గోచరుడువు అయిన నువ్వు కేవలం మాంసమయాలైన భౌతిక నేత్రాలు కనిపించవుగా తండ్రి. ఓ కృష్ణ ఈశ్వర నారాయణ, నీకు నమస్కారము. నీ ఈ దర్శన ఫలంతో నన్ను ధన్యుణ్ణి చెయ్యి. దయామతివై నన్ను నిత్యంగా పరిపాలించు. జగదేక పూజ్యుడివైన నీకు మొక్కడం వలన నా జన్మకు సాఫల్యాన్ని అనుగ్రహించు. దాతవు, చేతు నేతవు, కృపా సముద్రుడివైన నీవు సంసార సాగరంలో సంకటాల పాలవుతున్న నన్ను సముద్ధరించు. ఏ శుద్ధచరిత ముకుంద త్రిలోకనాథ త్రిలోకవాసి అనంత ఆదికారణ పరమాత్మ పరమహంసపతి పూర్ణాత్మ గుణాతీత గురు దయామయ విష్ణు, నీకు నమస్కారము. నిత్యానంద సుధాబ్దివాసి స్వర్గ ప్రవర్గ ప్రద అవేద తేజోమయ సాధు ఉత్ప్రద్మ స్థిత ఆత్మారామ దేవదేవేశ గోవిందానికిదే నమస్కారము. సృష్టి స్థితి లైకర వైకుంఠవాస బుద్ధిమంతులైన వారు ఏ నీ పాదాల యందరి భక్తి అనే పడవ చేత సంసార సాగరాన్ని తరించి నీ సారూప్యాన్ని పొందగలుగుతున్నారో అటువంటి తేజ స్వరూపులైన నీ పాదాలకి వే నా ప్రణామాలు. వేదాల చేత గాని, శాస్త్ర తర్క పురాణ నీటి కావ్యాదుల చేత గాని మానవులు నిన్ను దర్శించలేరు. నీ పాదసేవ భక్తి అనే అంజనాలను ధరించగలిగిన వాళ్ళు మాత్రమే నీ రూపాన్ని భావించగలిగి ఆత్మస్వరూపంగా గుర్తించి ధరించగలుగుతున్నారు. ప్రహ్లాద, ధ్రువ, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ, గజేంద్రాది భక్త కోటను రక్షించిన నీ నామస్మరణ మాత్రం చేతనే సమస్త పాపాలు నశించిపోతున్నాయి. ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంరక్షణ, వసుదేవ, నీకు నమస్కారము. నన్ను రక్షించు. ఈ విధంగా తెరపిలేని పారవంశంతో తనను స్తుతిస్తున్న జ్ఞానసిద్ధుని చిరునవ్వుతో చూస్తూ జ్ఞానసిద్ధాన్ని స్తోత్రానికి నేను సంతోషభరితుడయ్యాను. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు విష్ణుమూర్తి. ఏ జగన్నాథ, నీకు నా యందు అనుగ్రహమే ఉన్నట్లయితే నాకు సాలోక్యాన్ని అంతే వైకుంఠాన్ని ప్రసాదించు అని కోరాడు జ్ఞానసిద్ధుడు. తదాస్తు అని దీవించి తారుక్షవాహనుడైన శ్రీహరి ఇలా చెప్పసాగాడు. జ్ఞానసిద్ధ, నీ కోరిక నెరవేరుతుంది. కానీ అత్యంత దురాత్మలతో నిండిపోతున్న ఈ నరలోకంలో మహాపాపాత్మలు సైతం సులువుగా తరించే సూత్రాన్ని చెబుతున్నాను విను. సత్పురుష, నేను ప్రతి ఆషాఢ శుద్ధ దశమి నాడు లక్ష్మీ సమేతుడినై పాలసముద్రంలో పవళించి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాను. నాకు నిద్ర సుఖాన్ని చేయి 4 నెలలు ఎవరైతే సద్వ్రతాలు ఆచరిస్తారో వారు వికట పాపులై నా సాన్నిధ్యాన్ని పొందుతారు. విఘ్నులు వైష్ణవులు అయిన నీవు నీ సహవ్రతులు కూడా నేను చెప్పిన చాతుర్మాస్య వ్రతాచరణం చేయుడు. చాతుర్మాస్య వ్రతాచరణ శూన్యులైన వాళ్ళు బ్రహ్మహత్య పాతక ఫలాన్ని పొందుతారని తెలుసుకోండి. నిజానికి నాకు నిద్ర, మెలకువ, కల అనే అవస్థాత్రయమేదీ లేదు. నేను వానికి అతీతుడును. అయినా నా భక్తులను పరీక్షించడానికి నేను ఎలా నిద్రామిస్తో జగన్నాటక రంగాన్ని చూస్తుంటున్నానని గుర్తించు. చాతుర్మాస్యాన్నే కాకుండా నీవు నాపై చేసిన స్తోత్రాన్ని త్రికాలములందు పఠించే వాళ్ళు కూడా తరిస్తారు. వీటిని లోకంలో ప్రసారం చేసి లోకోపకారానికి నడుం కట్టు. ఈ విధంగా చెప్పి ఆదినారాయణుడు లక్ష్మీ సమేతుడే ఆషాఢ శుక్ల దశమి నాడు పాలసముద్రాన్ని చేరి శేషతల్పంపై శయనించాడు. ఓయి, నీవడిగిన చాతుర్మాస్య వ్రతమహిమ ఇది. దురాత్ములైన పాపులైనా సరే హరిపరాయణులై ఈ చాతుర్మాస్య వ్రతాచరణ చేసే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర, స్త్రీ జాతుల వారందరూ కూడా తరించి తీరుతారు. ఈ వ్రతాన్ని చేయని వాళ్ళు గోత్ర అచ్చ ఫలాన్ని, కోటి జన్మలు సురపానం చేసిన పాపాన్ని పొందుతారు. శ్రద్ధాభక్తులతో ఆచరించే వాళ్ళు 100 యజ్ఞాలు చేసిన ఫలాన్ని అంత్యంలో విష్ణులోకాన్ని పొందుతారు. 19వ అధ్యాయం సమాప్తం. 20వ అధ్యాయం. జనకుని కోరికపై వశిష్ఠుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. ఓ మిథిలారాజ దౌరేయ, ఈ కార్తీక మహాత్మ్యం గురించి అత్యగ్రస్త మునుల నడుమ జరిగిన సంవాదం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఒకనాడు అత్రి మహాముని అగస్త్యుని చూసి, కుంభసంభవ, లోకత్రయోపకారం కోసం కార్తీక మహత్య బోధకమైన ఒకనొక హరిగాథను వినిపిస్తాను విను. వేదంతో సమానమైన శాస్త్రం కానీ, ఆరోగ్యానికి ఈడైన ఆనందం కానీ, హరికి సాటి అయిన దైవం కానీ, కార్తీకంతో సమానమైన నెల కానీ లేవయ్యా. కార్తీక స్నాన దీపదానాలు విష్ణుర్చనల వలన సమస్త వాంఛలు సమకూరుతాయి. ముఖ్యంగా కలియుగ ప్రాణులు కేవలం విష్ణుభక్తి వలన మాత్రమే విజయ, వివేక, జ్ఞాన, విజ్ఞాన, యశోదాన, ధన ప్రతిష్టాన సంపత్తులను పొందగలుగుతారు. ఇందుకు సాక్షిభూతంగా పురంజయుని ఇతిహాసాన్ని చెబుతాను వినండి. త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రియుడైన పురంజయుడు అనేవాడు అయోధ్యను పరిపాలించేవాడు. సర్వశాస్త్ర విధుడు, ధర్మజ్ఞుడైన ఆ రాజు అత్యధికమైన ఐశ్వర్యం కలగడంతో అహంకరించిన వాడే బ్రాహ్మణ ద్వేషి, దేవ బ్రాహ్మణ భూహర్త, సత్య శౌచ విహీనుడు, దుష్ట పరాక్రమయుక్తుడు, దుర్మార్గవర్తనుడు అయి ప్రవర్తింపసాగాడు. తద్వారా అతని ధర్మబలం నశించడంతో సామంతులైన కాంబోజ కురుజాదుల చేత మంది అని ఏకమై చతురంగ బలాలతో వచ్చి అయోధ్యను చుట్టుముట్టడించారు. ఈ వార్త తెలిసిన పురంజయుడు కూడా బలమద యుక్తుడై శత్రువులతో తలపడేందుకు సిద్ధమయ్యాడు. పెద్ద పెద్ద చక్రాలున్నది, ప్రకాశించేది, జెండాతో అలంకరించబడినది, ధనుర్బాణాదిక శస్త్రాస్త్రాలతో సంపన్నమైనది, అనేక యుద్ధాల్లో విజయం సాధించినది, చక్కటి గుర్రాలు పూంచింది, తన సూర్యవంశాన్వయమైనది అయిన రథాన్ని అధిరోహించి రథ గజతుర పదాతులు అనబడి 4 రకాల బలగంతో నగరం నుండి వెలువడి చుట్టుముట్టిన శత్రు సైన్యంపై విరుచుకుపడ్డాడు. దీంతో 20వ అధ్యాయం సమాప్తం. ఏకం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్య పురాణం 10వ అధ్యాయం సమాప్తము.